అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం యాభై తొమ్మిదవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఆరో భాగం సిద్ధాంతం. ఇందులో మూడవ అంశం భగవంతుడు గురించి విందాం. శ్రీ రమణులు భగవంతుని గురించి చెప్పే మాటలు పైకి పరస్పర విరుద్ధంగా కనబడతాయి. ఒకసారి భగవంతుడు ఏమీ చేయడు అంటారు, మరొకసారి ఈశ్వరుని సంకల్పం లేనిదే ఏమీ జరగదు అంటారు. భగవంతుడు మనస్సు కల్పించిన భావమేనని ఒకసారి అంటే, ఉన్న సత్యమల్లా భగవంతుడే అని మరొకసారి అంటారు. ఈ పరస్పర వైరుధ్యాలు గల వాక్యాలకి కారణం తమ పృచ్ఛకుల అవగాహన శక్తిని అనుసరించి వారు మాట్లాడవలసి రావటమే. సాకారుడైన భగవంతుణ్ణి ఆరాధించే వారికి భగవంతుడు మానవాకారం ధరించిన వాడేనని చెప్పవలసి వచ్చేది. భగవంతుడే విశ్వాన్ని సృష్టించి తన దివ్యశక్తితో దానిని నిలుపుతాడని, లోకస్తుల అవసరాలన్నిటినీ ఆయన గమనిస్తాడని, ఆయన సంకల్పం లేకుండా ఏదీ జరగదని వాళ్ళకి చెప్పేవారు. ఈ సిద్ధాంతానికి ఆకర్షితులు కాని వారికి మాత్రం భగవంతుని గురించి, ఆయన శక్తి గురించి ఉన్న భావాలన్నీ మనస్సు కల్పించినవేనని, దీనికి పర్యవసానం అందరిలోనూ ఉన్న భగవంతుణ్ణి అనుభవసిద్ధం చేసుకోవటం మరుగున పడిపోతుందని చెప్పేవారు. పరమోన్నతమైన స్థాయిలో బోధించేటప్పుడు వారు భగవంతుడు, ఆత్మ అనేవి ఆత్మసాక్షాత్కారం వల్ల గ్రహింపబడే అంతర్సత్యానికి కేవలం పర్యాయ పదాలే అని చెప్పేవారు. ఆత్మసాక్షాత్కారం అంటే భగవత్ సాక్షాత్కారమే. అది భగవంతుని గురించిన అనుభవం కాదు. తానే భగవంతుణ్ణి అనే అవగాహన కలగటం. ఈ పరమోన్నత స్థాయి నుంచి చూస్తే భగవంతుని గురించి శ్రీ రమణులు చెప్పిన వాటి సారాంశం ఈ విధంగా ఉంది. ఒకటి, భగవంతుడు సర్వాంతర్యామి, నిరాకారుడు, కేవలుడు, శుద్ధ చైతన్యం. రెండు, ఆయనలోనే, ఆయన శక్తితోనే అంటే విశ్వం అభివ్యక్తమవుతుంది. కానీ ఆయన సృష్టికర్త కాడు. భగవంతుడు ఏమీ చేయడు, ఉంటాడంతే. సంకల్పం గాని వాంఛ గాని ఆయనకు లేవు. మూడు, పృథక్ భావం అంటే మనం భగవంతుని కన్నా వేరు అన్న భ్రమ. ఆ భ్రమ పోతే మిగిలేదల్లా భగవంతుడే. ఇంకొంచెం దిగువ స్థాయిలో శ్రీ రమణులు ఈశ్వరుని గురించి చెప్పేవారు. అంటే హైందవ సాంప్రదాయంలో సాకారుడైన భగవంతుని గురించి తనకొక వ్యక్తిత్వం ఉందని భావించినంతసేపే ఈశ్వరునికి అస్తిత్వం ఉంటుంది. ఆ భావం ఉన్నంతసేపు విశ్వంలోని వ్యాపకాలన్నింటినీ పర్యవేక్షించే భగవంతుడు కూడా ఉంటాడు. ఆ భావం పోతే ఈశ్వరుడు పోతాడు.
ఈశ్వరునికి తోడు హిందూ సంప్రదాయంలో ఎందరో దేవతలున్నారు. గ్రీక్ పురాణ కథల్లోని దేవతలు, రాక్షసులు వంటివారు. హిందూ సమాజంలో ఒక ప్రధానమైన అంశం ఎంతో జనాదరణ కల దేవతలు. వాళ్ళు నిజంగానే ఉన్నారని ప్రజలు నమ్ముతారు. ఆ నమ్మకస్తులు ఎంత వాస్తవమో ఆ దేవతలు అంతే వాస్తవమంటూ శ్రీరమణులు అందరినీ ఆశ్చర్యచకితులను చేసేవారు. ఆత్మసాక్షాత్కారమైన తరువాత ఈశ్వరుని గతే ఇతర దేవతలకి పడుతుంది అనేవారు. కానీ అంతకు పూర్వం దేవతలు ప్రపంచ వ్యవహారాలను పర్యవేక్షించే ఉన్నతాధికారుల వంటి వారు అనేవారు. ఇక భగవంతుడు అనే ఈ అంశం గురించి భక్తులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. స్వామి, భగవంతుడు అభివ్యక్తము అనభివ్యక్తము అంటారు. మొదటిదే నిజమైతే ఆయనలో విశ్వం ఉందంటారు. అట్లాగైతే ఆ ప్రపంచంలో ఒక భాగమైన మనకి ఆయన అభివ్యక్తమైన రూపం తేలికగా తెలియాలి కదండి. భగవంతుని తత్వమేమిటో తెలుసుకోవటానికి ప్రయత్నించే ముందు నీవెవరివో తెలుసుకో. అంటే నన్ను నేను తెలుసుకుంటే భగవంతుని కూడా తెలుసుకున్నట్టేనా స్వామి? అవును, భగవంతుడు నీలోనే ఉన్నాడు. అయితే నన్ను నేను తెలుసుకోవటానికి గాని భగవంతుని గురించి తెలుసుకోవటానికి గాని అడ్డు ఏమిటండి? చంచలమైన నీ మనస్సు, విపరీత ధోరణులు. మరి భగవంతుడు సాకారుడా? అవును, ఆయన ఎప్పుడూ ఉత్తమ పురుషే. నేనుగా నీ ఎదుటనే నిలబడి ఉంటాడు. ప్రాపంచిక విషయాలకే ప్రాధాన్యతనివ్వటం వల్ల భగవంతుడు వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అన్నిటినీ విడిచి ఆయననే అన్వేషిస్తే అహముగా ఆత్మగా ఆయనొక్కడే మిగులుతాడు. భగవంతుడు ఆత్మకి భిన్నమా స్వామి? ఆత్మే భగవంతుడు. అహం అంటేనే భగవంతుడు. నీవు అహంకారాన్ని పట్టుకుని ఉండటం వల్లనే ఈ ప్రశ్న ఉదయిస్తుంది. నీవు ఆత్మనే పట్టుకుని ఉంటే ఉదయించదు. ఆ ఆత్మ దేనిని అడగదు, అడుగలేదు. ఆత్మకి భిన్నంగా భగవంతుడుంటే ఆయనని అనాత్మమైన భగవంతుడు అనాలి. అది అసందర్భం కదా. వాస్తవంగా ఉన్నదల్లా ఉన్నట్టు తెలియని భగవంతుడే. ఉన్నట్లు అనిపించే వ్యక్తే ఎప్పుడూ ఉండనివాడు. తాను లేనని శూన్యమని గ్రహించిన స్థితే ఉత్తమమైనదని ఋషులు చెప్తారు.
నీవు ఒక వ్యక్తివని, విశ్వమంటూ ఒకటి ఉన్నదని, దానికి అవతల భగవంతుడు ఉన్నాడని అనుకుంటావు. ఇందులో భేదభావం ఉంది. ఆ భావం పోవాలి. నీకు గాని విశ్వానికి గాని భగవంతుడు వేరుగా లేడు. గీతలో ఇలా ఉంది: అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవచ. అంటే గుడాకేశ, నేను అన్ని ప్రాణుల హృదయాలలోనూ ఉంటాను. ప్రాణుల ఆది మధ్యాంతాలు నేను. భగవంతుడు అందరి హృదయాలలోనూ ఉండటమే కాదు, అన్నిటికీ ఆధారం ఆయనే, అన్నిటికీ మూలం ఆయనే, అన్నీ చివరికి విశ్రమించేది ఆయనలోనే. అన్నీ ఆయన నుండే ఉదయిస్తాయి, ఆయనలోనే వసిస్తాయి, ఆయనలోనే లీనమవుతాయి. అందువల్ల ఆయన వేరు కాదు. భగవాన్, ఈ విశ్వమంతా నాలో ఒక్కరేణువు అని భగవద్గీత అంటుంది. దీనిని అర్థం చేసుకోవటం ఎట్లాగండి? భగవంతుని నుండి ఒక రేణువు విడిపోయి విశ్వం అవుతుందని అర్థం కాదు. ఆయన శక్తి పనిచేస్తోంది. దానివల్ల ఆ శక్తిలోని ఒక పార్శ్వం విశ్వంగా అభివ్యక్తమైంది. అట్లాగే పురుష సూక్తంలో అన్ని జీవులు ఆయనకొక పాదం అన్నప్పుడు బ్రహ్మానికి ఎన్నో భాగాలున్నట్టు అర్థం కాదు. బ్రహ్మం అవిభాజ్యం అని నాకు ఇది అర్థమైంది స్వామి. అంటే బ్రహ్మమే సర్వము, అవిభాజ్యం, సదా ప్రత్యక్షమే. కానీ మనిషికి ఆ ఎరుక లేదు. దీనిని అతను గ్రహించాలి. అంటే బ్రహ్మం అన్న పరమసత్యాన్ని గ్రహించటానికి గల అవరోధాలను అధిగమించడమే జ్ఞానం. ఆ అవరోధాల కలయిక వల్లనే నీ ఒక వ్యక్తివి అన్న వ్యష్టి భావం కలుగుతుంది. మాస్టర్స్, భగవంతుడు అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.